రాష్ట్రంలో వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ను అందిస్తున్నామని చెబుతున్నా క్షేత్రస్థాయిలో మాత్రం అది జరగట్లేదు అంటున్నారు Mancherial రైతులు. మంచిర్యాల జిల్లా గొల్లపల్లిలో మూడు నెలలుగా విద్యుత్ సరఫరా లేక ఎనభై ఎకరాలకు పైగా పంట ఎండిపోయే దశకు చేరుకుందని వాపోతున్నారు అన్నదాతలు. పగటిపూట విద్యుత్ ఇవ్వకుండా కేవలం రాత్రులే విద్యుత్ ఇస్తున్నారని, దీంతో పంటలకు నీరు సరిపోవడం లేదని ఆందోళన చెందుతున్నారు. రాత్రులు నీరు పెట్టడానికని వెళ్లి పాము కాట్లకు, విద్యుదాఘాతానికి గురవుతున్నారని చెప్పుకుంటున్నారు. పది నుంచి పదమూడు గంటలే విద్యుత్ అందుతుందని, అప్రకటిత కోతలతో పంట చేతికి రాక అల్లాడుతున్నామని చెబుతున్నారు రైతులు. కొన్ని ప్రాంతాల్లో పగలు, మరికొన్ని ప్రాంతాల్లో రాత్రులు విద్యుత్ సరఫరా చేస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతల గోడు ఆలకించి ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్ అందించాలని వేడుకుంటున్నారు. ప్రభుత్వం సకాలంలో స్పందించకపోతే ఆత్మహత్యలే శరణ్యమంటున్నారు కర్షకులు.
మండలం మాకు ఒక హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ మీద ఒక ఎనభై తొంభై ఎకరాలు వేసుకున్నాం, సాగు చేసుకున్నాం, నారు వేసుకున్నాం. జనవరి నుంచి వెళ్ళి కరెంటు సరిగ్గా రావడం లేదు. అధికారులకు ఎంత చెప్పినా పట్టించుకోవడం లేదు. ప్రాజెక్టు ఉంది కానీ అది కాలువ మరమ్మతులు చేయక వాటర్ రావట్లేదు. పొలాలు మొత్తం ఎండిపోయిన పరిస్థితి. ఈ పొలాలు ఎండి ఇప్పటికే ఒక మనిషికి ఒక రెండు లక్షల దాకా ఖర్చు పెట్టినాం. ఇప్పటికైనా కొద్దిగా అధికారులు స్పందించి మాకు కరెంటుని వెంటనే కొద్దిగా వచ్చేటట్టు చూడాలని మేము కోరుకుంటున్నాం.
నెల మండలం కరెంటు గురించి చాలా కష్టాలు అవుతున్నాయి. గత మూడు నెలలు అవుతుంది కరెంటు చక్కగా ఉండలేదు. మా పొలం ఎండిపోతుంది. నేను ఒక ఎనిమిది ఎకరాల రైతుని. పంట పండితేనే నాకు కొద్దిగా లాభం వస్తుంది, లేకుంటే అప్పుల పాలై మందు తాగుడు అవుతుంది. ఈ మన ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు వాళ్ళు మన పంట వెళ్ళకుంటే వాళ్ళు ఆగనియరు. మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి అవుతారు. ఇకనైనా పెద్ద పెద్ద మనసుతోటి అధికారులు కరెంట్ అందజేయాలని కోరుతున్నాం. వీలైన తొందరగా మా బాధని కొద్దిగా పట్టించుకోవాలని తెలియజేస్తున్నాం.
కొల్లపల్లి గ్రామం మాది, నిన్నెల మండలం. మేము దగ్గర దగ్గర డెబ్బై ఎకరాల విస్తీర్ణంతో మేము సాగు చేస్తున్నాం. మాకు ఒక హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫారం మూడు గత మూడు నెలల నుంచి మాకు ఇది మొరాయిస్తున్నది. విద్యుత్ సంబంధిత అధికారులకు మూడు నెలల నుంచి మేము విన్నపించుకున్నా మా గోడు ఎవరు పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే గారికి విన్నపించుకున్నాం, ఏఈ గారికి విన్నపించుకున్నాం. ఆ విద్యుత్ సంబంధిత అధికారులు ఎన్నిసార్లు వినిపించుకున్నా కూడా వస్తున్నారు, అప్రమందం మరమ్మతు చేసి వెళ్ళిపోతున్నారు. మా గోడు ఎవరు పట్టించుకునే నాదులు లేదు ఈ ఏరియాలో. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంతే. మేము దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క పొలం మీద రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాం. కనీసం ఆ పెట్టుబడి వెళ్ళే సిచ్యువేషన్ లో ఉన్నది. దయచేసి వీలైనంత తొందరగా మా మీద ఇప్పుడే.